ఉండారు.
మరి అదే కదండి స్టార్టింగ్ నుంచి చెప్తున్నాను నేను. అత వాళ్ళే నన్ను పిలిచి
అంటే అలా కాదు, అంటే ఓకే, చాలా మంది క్యాడర్ ఉంది, పార్టీ మహిళా కార్యకర్తలు నేతలు వెళ్తారు, కలుస్తారు, చర్చిస్తారు, అది వేరు, పార్టీ వ్యవహారాలు అవన్నీ, లేదా ఒకరికొకరు. కానీ మీరు ఏకంగా ఆయనతో ఉంటున్నారు కదా ఒకే ఇంట్లో.
అదే చెప్ ఇప్పుడు ఇప్పుడు అప్పుడు కాదు. నేను నేను పార్టీలోకి వచ్చినప్పుడు నేను అతనితో
అదే ఈ మధ్య
మేడం గారు, మీరు పార్టీలోకి ఎప్పుడు వచ్చారు madam?
లేను. Party two thousand twenty టూలో
టూ థౌజండ్ ట్వంటీ టూ ఎప్పుడండి?
ట్వంటీ టూ అక్టోబర్లో
అక్టోబర్లో మీరు జాయిన్ అయిన వెంటనే మీకు నవంబర్ డిసెంబర్లో కల్లా మహిళా అధ్యక్షురాలు పదవి ఇచ్చారు.
అక్టోబర్లో జాయిన్ అయినప్పుడు అక్టోబర్లోనే ఇచ్చేసారు.
అదే అది ఎలా ఎలా సాధ్యం అది? ఇంతమందికి సాధ్యం కాని
ఎందుకంటే నాకున్న సర్కిల్ అండి, నాకు ఉమెన్ సర్కిల్ టక్కర్లో చాలా ఎక్కువ ఉంది, అందుకే ఆవిడ పిలిచారని చెప్తున్నాను కదా. నాకు లేడీస్ ఫాలోయింగ్ చాలా ఎక్కువ ఉంది, ఎందుకంటే నేను టూ థౌజండ్ నైన్ నుంచి క్లాసికల్ డ్యాన్స్ చెప్తున్నాను.
అంటే మీకు పదవి ఇచ్చింది ఎవరు మేడం?
వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీస్ నాతో ఉన్నారు. కోలాటం చెప్తున్నాను, వాళ్ళ ఫ్యామిలీస్ నాతో ఉన్నారు. వైశ్యస్ కమ్యూనిటీ మొత్తం నన్ను వాళ్ళ ఫ్యామిలీ పిల్లలా చూసుకుంటారు టక్కర్లో. ఇప్పుడు వాళ్ళ లేడీస్ మీద కూడా ఈవిడ మచ్చేశారు కదా. వైశ్యస్ ఫ్యామిలీస్ నా దగ్గర ఒక వందల మంది నేర్చుకున్నారు డ్యాన్స్. డ్యాన్స్ నేర్చుకున్న లేడీస్ అందరికీ వాళ్ళందరూ లేడీస్ అందరూ వచ్చి వాళ్ళందరూ ఏవేవో చేసి వాళ్ళనేమో బ్యాడ్గా వీడియోస్ తీసి ప్రమోట్ చేసి వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తున్నారని చెప్పారు. మరి వాళ్ళందరికీ సమాధానం ఎవరు చెప్తారండి లేడీస్కి? చెప్పండి మరి మీరే.
మేడం, మీరు అవకాశం ఇచ్చినట్టు కాదు ఆ మాట అనడానికి. అంటే ఒక మాట ఒక మాట అంటే ఒక లేడీ ఏజ్ ఎంత ఉన్నా సరే, కొన్ని చుట్టరికం కాదు, ఓ లేడీ ఓ జెంటు ఒకే ఇంట్లో ఉంటున్నారు అంటే అది అడల్టరీ అని ఎలా అనుకోవాలంటారు మీరు?
ఓకే ఓకే అడగండి.
అవకాశం ఇచ్చినట్టు
ఏండి ఒక అప్పుడు మేము నేను చెప్పింది మీకు అర్థం అవట్లేదు. నేను టూ థౌజండ్ ట్వంటీ టూలో అతనితో నేను కలిసి లేను. నా ఫ్యామిలీతో, నా హస్బెండ్తో, నా పిల్లలతోనే నేనున్నాను. నా ఇంట్లో ఉంటూనే నేను రాజకీయాలు చేశాను. ఈవిడ రాజకీయ లబ్ధి కోసం, ఈవిడ టికెట్ మీద కోరికతో ఎలా డీఫేమ్ చేయాలని చూస్తూ మా ఇద్దరి మధ్యన ఏదో రిలేషన్షిప్ ఉందని ఈవిడ సృష్టించి ఈవిడ క్రియేట్ చేసింది. ఈవిడ క్రియేట్ చేసి ఆ టికెట్ కోసం ఇదంతా చేసింది. ఇది క్లారిటీగా మీకు చెప్తున్నాను నేను. అది చేసిన తర్వాత మొత్తం సొసైటీలో బ్యాడ్ చేసి రప్చర్ చేసిన తర్వాత నేను ఒకనొక స్టేజ్లో సూసైడ్ చేసుకుందాం అనుకున్న టైంలో శ్రీను గారు నాకు ధైర్యం చెప్పి వద్దు నేను ఉన్నాను నువ్వు సూసైడ్ చేసుకోకని చెప్పిన తర్వాత నేను అతనితో ఉండడం జరిగింది. ఇది మీకు క్లారిటీగా చెప్తున్నాను.
మేడం గారు, అయితే ఎఫ్ఐఆర్ ఉందా లేదా మేడం మీకు దువ్వాడ శ్రీనివాస్కి
అవకాశం ఇచ్చినట్టే కదా
ఏంటండి ఎఫ్ఐఆర్ అంటే?
ఎఫ్ఐఆర్ ఉందా లేదా మేడం? ఇప్పుడు మీరు చెప్పారు కదా, దాన్ని ఏ విధంగా ఏ భాషలో ఏమనుకోలే అడల్టరీ అంటే?
తను చెప్తున్నాను కదా, తను ఇప్పుడు నాకు ఒక ఫ్రెండ్గా ఇప్పుడు ఇప్పుడు మీరు మీ ఫ్యామిలీలో
మీరు అది చెప్పాలి కదా, నా ఫ్రెండ్ ఆయన అని చెప్పండి. అది ఎందుకు చెప్పలేకపోతున్నారు?
నేను ఇప్పుడు చెప్పాను కదా, నాకు ఒక ఫ్రెండ్గా, ఒక ఫిలాసఫర్గా, ఒక గైడ్గా, ఒక కేర్ టేకర్గా ఉన్నారని నేను ముందే చెప్పాను. ఇప్పుడు నాకు ఒక ఫ్రెండ్గా, ఒక ఫిలాసఫర్గా, ఒక గైడ్గా, ఒక కేర్ టేకర్గా అతను ఉన్నారు.
ముందు ముందు ఎలా ఉండబోతుంది మేడం మీ మీ బంధాలు?
ముందు ముందు ఇప్పుడు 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 ఏమో ఇప్పుడు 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 ఇంత మొన్నటి వరకు గుట్టుగా రెండు ఫ్యామిలీస్ ఉండేవి. వాళ్ళ ఫ్యామిలీ గుట్టుగా ఉండేది, మా ఫ్యామిలీ గుట్టుగా.
మేడం. ఆరోపణ వచ్చిందని చెప్పేసి, ఆరోపణ వచ్చింది, ఫ్యామిలీలో డిస్టర్బ్ అయింది, మీరు శ్రీనివాస్ గారి దగ్గరికి వచ్చేసారు.
మరి కొంచెం దానికి ఆజ్యం పోసినట్టు అవుతుంది కదా. అప్పుడు మరి కొంచెం బ్లాక్మెయిల్ జనరల్ జనరల్గా కాదు కాదు ఆరోపణ వచ్చింది అన్నప్పుడు మీ జాగ్రత్తలో మీరు ఉండాలి, కొంచెం దూరం పెట్టడం లాంటివి ఎవరైనా చేస్తారు ఒక మహిళ గృహిణి అన్నప్పుడు.
ఆద్యం పోస్తున్నట్టంటే ఇప్పుడు మా ఇప్పుడు మా
కానీ ఇప్పుడు ఆయన దగ్గరికి
దూరం పెట్టడం దూరం పెట్టడం జరిగింది. నేను వన్ ఇయర్ ఇంట్లో ఉండడం జరిగింది. మీరు కావాలంటే క్యాడర్ని ఎవరికైనా అడగండి. వన్ ఇయర్ నేను ఇంటి నుంచి బయటకు కూడా రాలేదు. నా వల్ల ఫ్యామిలీస్లో డిస్టర్బెన్స్ ఉండకూడదు, నా వల్ల పార్టీకి మెయిన్ పార్టీకి మెయిన్ ప్రాబ్లం ఉండకూడదని ఒక వన్ ఇయర్ నేను ఇంట్లోనే ఉన్నాను. ఈవెన్ ఫంక్షన్స్ కూడా అటెండ్ అవ్వలేదు. నేను చాలా చాలా మెంటల్ టార్చర్ అనుభవించాను ఆ వన్ ఇయర్. ఎందుకంటే నేను చాలా జోవియల్గా, చాలా సరదాగా, చాలా ఫ్రెండ్లీగా ఫ్రెండ్ సర్కిల్తో పార్టీస్ అని కిట్టీస్ అని ఇవి చేసుకుంటూ నేను ఫ్యామిలీగా ఒక ఒక పాస్ట్ లైఫ్ నేను గడిపిన అమ్మాయిని. ఎందుకంటే నేను ఫారెన్లో ఉన్నాను.
ఓకే ఓకే నా క్వశ్చన్ ఒకటే స్ట్రైట్గా, ఒక ఏదైతే ఆరోపణ వచ్చిందో మీ మీద దాన్ని జాగ్రత్త పడాల్సింది పోయి తిరిగి మరి కొంచెం అవకాశం ఇచ్చినట్టే కదా.
అదే చెప్తున్నాను, నేను ఒక వన్ ఇయర్ జాగ్రత్త పడ్డాను, నేను వన్ ఇయర్ ఇంట్లోనే ఉన్నాను. అయినా సరే ఆవిడ నన్ను లైమ్ లైట్లోకి ఆవిడే పుల్ చేసింది, నన్ను లాగింది, ఆవిడ నన్ను లాగింది. నేను వన్ ఇయర్ చాలా పేషెన్స్తో చాలా ఓర్పుతో నేను ఇంట్లోనే ఉన్నాను. నేను ఉన్నప్పుడు ఆవిడే నన్ను లైమ్ లైట్లోకి తీసుకొచ్చింది. ఈ ఈ పేరుని స్టేట్ వైజ్ తీసుకెళ్ళింది నా పేరుని. టూ ఇయర్స్ బిఫోరే divvala madhuri అని టక్కలకే పరిమితమైన నన్ను ఒక స్టేట్ ఇష్యూ చేసింది ఈవిడ. ఎందుకంటే చేయాలి నిజంగానే?
మీరు లీగల్గా ప్రొసీడ్ అవ్వచ్చు కదా మేడం. మీరు ప్రొసీడ్ అవ్వండి.
ఎస్, ప్రొసీడ్ అవుతామండి,
ఎవరి మీద మీకు మీరు ఇబ్బందులు, మీరు బాధపడ్డారు, వాళ్ళు లీగల్ నోటీస్ ఇవ్వండి,
ప్రొసీడ్ ఇస్తాం ఇస్తాము, ఇప్పుడు ఇస్తామని చెప్తున్నాను కదా. అంటే ఇప్పుడు ఇప్పుడు లీగల్ నోటీస్ లీగల్ నోటీస్ మేము ఇస్తాము, అతను ఇస్తారు, అవన్నీ అవుతాయండి.
ప్రొసీడ్ చేయండి. మరి ఇంకెందుకండి?
ఇప్పుడు రాసేటప్పుడు ఆవిడ ఏం చెప్పిందని నిజాలు అయిపోవు కదా. అలా టైటిల్స్ పెట్టి రాస్తే నా పిల్లలు ఇప్పుడు ఏడుస్తున్నారండి. నా పిల్లలకు నేను ఏం సమాధానం చెప్పాలంటున్నా నా టైటిల్స్కి?
ఆ టైటిల్స్ రాసిన వాళ్ళు ఎవరు ఉంటే వాళ్ళకి ఇవ్వండి నోటీస్.
వాళ్ళకే ఇవన్నీ నేను చెప్పినవన్నీ, మిగతా వాళ్ళు కాదండి.
ఓకే డన్.
నేను ఆ టైటిల్స్ ఎవరైతే పెట్టారో కొన్ని ఛానల్స్ బాగానే రాసారు, కొన్ని ఛానల్స్ చాలా దారుణంగా రాశారు. వాళ్ళకే ఈ సమాధానాలు ఎవరైతే రాశారో వాళ్ళకే, ఇవి అందరికీ కాదు కదా. అందరూ ఎందుకు తీసుకోవాలి?
మేడం, మీ హస్బెండ్ డివోర్స్ అయిపోయిందా?
లేదండి, అవ్వలేదు.
పిల్లలు ఎక్కడ ఉన్నారు? మీ పిల్లలు
పిల్లలు మా మదర్ దగ్గర ఉన్నారు శ్రీకాకుళంలో, ఇక్కడ చదువుకుంటున్నారు శ్రీకాకుళం స్కూల్లో.
ఇప్పుడు ఏమైనా డివోర్స్ తీసుకునే అవకాశం ఉందా ఏంటి?
ఇక ఫర్దర్గా ఆలోచించాలి ఇంకేం చేయాలనేది.
మాధురి గారు, మీరు శ్రీను గారిని బ్లాక్మెయిల్ చేస్తున్నారని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఆరోపిస్తున్నారు, అందుకే ఇంట్లో ఉన్నారని
అది మీరు శ్రీను గారికి శ్రీను గారికి అడగండి, మీరు మీరు శ్రీను గారికి అడగండి.
మీరేం చెప్తారు బేసిక్ గా?
అమ్మ బ్లాక్మెయిల్ చేయడానికి అతడైనా చిన్న కిడ్డా? సిక్స్టీ ఇయర్స్ అమ్మ, ఒక state M L C, twenty five years నుంచి పాలిటిక్స్లో రాజకీయాలు చేస్తూ వస్తున్నారు. సో మీరే అందరూ చాలామంది పెడుతూ ఉంటారు స్టేట్ రౌడీ అని, స్టేట్ లీడర్ అని. అలాంటి మనిషిని నేను ఎలాగమ్మా బ్లాక్మెయిల్ చేయగలను చెప్పండి మీరే.
సో నిన్న నైట్ వాళ్ళ పిల్లలు వచ్చారంటే అప్పుడు మీరు ఉన్నారా అక్కడ? అసలు ఏం జరిగింది?
నాకు తెలియదు వాళ్ళ పిల్లలు వచ్చారు. నేను ఎప్పుడైతే న్యూస్ ఛానల్స్ చూసానో అప్పుడే నాకు తెలిసింది. అలా నేను నా ఇంటికి వెళ్ళట్లేదని చెప్పట్లేదు, నేను నా ఇంటికి వెళ్తూ ఉంటాను, నేను వస్తూ ఉంటాను, మా ఇద్దరం కలిసి టెంపుల్స్కి వెళ్తూ ఉంటాము, వస్తూ ఉంటాము. నేనంటే ఫ్రాంక్గానే చెప్తున్నాను. నాకు వాళ్ళు వచ్చి నేను నా యూట్యూబ్ ఛానల్స్ చూసినంత వరకు ఇంత రచ్చ జరిగిందని, ఇంత నాకు అందరూ నాకు వీడియోస్ పెట్టినంత వరకు ఇంత బయట జరుగుతుందని కూడా నాకు తెలియదు. తెలిసాక నేను బయటకు వచ్చి మరి నేను నాకు నా లైఫ్లో జరిగినవన్నీ చెప్పాలి కదా. ఆవిడ ఎంతసేపు ఆవిడ వైపే చెప్తుంది, మరి నా లైఫ్లో జరిగింది కూడా నేను చెప్పాలి కదా. చెప్పండి.
చెప్పండి మేడం, అందుకే మేము కూడా వచ్చాం, మీరు చెప్పిన దానికి ఇప్పుడు ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ ఉందా లేదా? అది లేదు.
మళ్ళీ మీరు ఇల్లీగల్ అనకండి దానికి, ఇది ఇల్లీగల్ అని మీరు అనకండి. ఆవిడ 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 పేరు పెట్టిన దాన్ని మీరు ఇల్లీగల్ అఫైర్ అని మీరు పేరు పెట్టకండి. ఆవిడ అలా క్రియేట్ చేసి అలా చెప్పింది. ఇప్పుడు నాకు ఏ దిక్కు లేక నేను కలిసి ఉండాల్సి వస్తుంది. దాన్ని మీరు ఇల్లీగల్ అంటారో, మీరు ఏమంటారో, మీరు ఏం పేర్లు పెడతారో అది మీ ఇష్టం. నేనైతే ఇల్లీగల్ అని దానికి ఒప్పుకోను. నేను
ఇప్పుడు మీ భర్తకి మీరు నచ్చ చెప్పుకోలేకపోయారా, ఇలా నా మీద ట్రోల్ వస్తున్నాయి, నా మీద ఏదో అవుతుంది కాబట్టి కరెక్ట్ కాదని?
ఆవిడ డైరెక్ట్గా మా హస్బెండ్తో కూడా మాట్లాడి చాలా అసలు ఇంట్లో కూడా చాలా ఇష్యూస్ క్రియేట్ చేసింది ఆవిడ. ఆవిడ గురించి మరి మీకు తెలుసో లేదో నాకు తెలియదు. మరి ఆవిడకు ఉన్న ఈ పదవి దాహంతో నన్ను ఒక పావులా వాడుకుంది రాజకీయాల్లో, నన్ను వాడుకొని నన్ను ఇలా చేసింది. ఏమి ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో శ్రీను గారు చాలామంది లేడీస్తో పాలిటిక్స్లో చాలామంది పొలిటీషియన్స్ లేడీస్తో ట్రావెల్ చేస్తూ ఉంటారు కదా, చాలామంది ఎంపీటీసీలు ఉంటారు, ఎంపీపీలు ఉంటారు, ప్రెసిడెంట్లు ఉంటారు, అందరూ లేడీస్ ఉంటారు. ఎప్పుడు చాలామందితో లేడీస్తో మాట్లాడతారు. మరి అందరు లేడీస్తో మాట్లాడితే నన్నే ఎందుకు ఆవిడ ఇది చేయాలి, ట్రాప్ చేయాలి? ఆవిడ నన్ను ట్రాప్ చేసింది, నేను శ్రీను గారిని ట్రాప్ చేయడం కాదు. ఈవిడ నన్ను ట్రాప్ చేసి నన్ను ఒక పావులాగా వాడుకొని ఆవిడ టికెట్ పొందడానికి నన్ను యూజ్ చేసుకుంది ఆవిడ. నేను ఎవరిని ట్రాప్ చేయలేదు.
ఆవిడ టికెట్ కోసం అంటే ఆవిడ పూర్వం నుంచి కూడా వాళ్ళు రాజకీయంగా నేపథ్యం ఉన్న కుటుంబం వాళ్ళు అంటున్నారు.
ఏంటి రాజకీయాల్లోకి వస్తే ఎవరైనా రాజకీయాల్లోకి వస్తారండి. మొన్న ఎలక్షన్లో ఫస్ట్ ట్రిప్ నిలిచిన వాళ్ళు కూడా గెలిచారండి. అదంతా లక్ అండి. రాజకీయం మా చిన్నప్పటి నుంచి ఉంది. రాజకీయం చేయాలంటే ప్రతి ఒక్కరు రాజకీయాలు చేయగలరండి. దాంట్లో ఏముంది, పూర్వం నుంచి మాకు వచ్చింది. ఇవన్నీ ఎందుకండి కబుర్లు? ఎవరు ఎవరు ఇప్పుడు ఓకే, మీరు ఆ క్వశ్చన్ అడిగారు కదా సౌమ్య గారు, శ్రీని గారిని ట్రాప్ చేశారని.
మీరు కేవలం ఆస్తి కోసమే.
శ్రీని గారిని ట్రాప్ చేయాల్సిన అంత అవసరం నాకేముంది? మార్నింగ్ ప్రెస్ మీట్లో వాణి గారే చెప్పారు, ఫైనాన్షియల్ క్రైసిస్లో మేము ఉన్నాము, శ్రీని గారు ఒక షర్టు బనియన్తో వచ్చారు, అతనికి ఏమీ లేదు అని చెప్పారు. మరి ఏమీ లేనప్పుడు, అతని దగ్గర రూపాయి కూడా లేనప్పుడు అతన్ని ట్రాప్ చేయాల్సిన అవసరం నాకేముంది? ఒక సిక్స్టీ ఇయర్స్ అతన్ని ఏమీ లేని అతన్ని ట్రాప్ చేయాల్సిన అవసరం ఏముంది? ఫైనాన్షియల్గా మేము వెల్ సెటిల్డ్, మా ఫాదర్ గారు వెల్ సెటిల్డ్, మా మా హస్బెండ్కి ఒక ten to fifteen lakhs salary వచ్చేది, మా మాయ గారు వెల్ సెటిల్డ్. సో ట్రాప్ చేయాల్సిన అవసరం నాకు ఏముందండి సౌమ్య గారు చెప్పండి?
అంటే అగ్రెసివ్ అగ్రెసివ్గా ఉంటారు అతను, ఆ దీంట్లో ఆమె ట్రాప్ చేశారు, ఆ అగ్రెసివ్నెస్ని చూసి ఇంట్రెస్ట్ అయ్యి అని చెప్పి.
అదేనండి, ట్రాప్ చేయడానికి చిన్న పిల్లలా అని అడుగుతున్నాను నేను. శ్రీను గారు ఏమైనా చిన్న పిల్లడా ట్రాప్ చేస్తే పడిపోతారు చెప్పండి మీరు? ఆ ట్రాప్ చేస్తే పడిపోయేవాడైతే ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో ఎవరు ట్రాప్ చేసినా పడిపోవాలి కదండి. ట్రాప్ చేస్తే పడిపోయేవాళ్ళు.
అంటే ఇప్పుడు పిల్లలు.